Welcome to Trigger with Sunder. ఈ స్వామీజీ ప్రేమను పంచుతున్నాడు, అసమానతలు ఉండొద్దు అంటున్నాడు, వేలాది మంది జనాన్ని సమానత్వం వైపు నడిపిస్తున్నాడు. ఆ స్వామి మరెవరో కాదు, అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి విజయశంకరానంద స్వామి ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు. ఆ స్వామితో మాట్లాడదాం. నమస్తే స్వామి గారు.
ఓం నమో వెంకటేశాయ.
మీరు జయహో సంస్థకు జాతీయ అధ్యక్షులు ఉన్నట్టున్నారు. ఏం చేస్తున్నారు మీ సంస్థ ఆధ్వర్యంలో? ఎలాంటి యాక్టివిటీస్, ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
జయహో ఇది భారతీయ సంస్కృతి మత సామరస్యం కోసం పనిచేస్తుంది, హిందూ ముస్లిం ఐక్యత కోసం ప్రధానంగా. ఇది మేము మా ఆశయం కాదు, ఇది ఒక స్వామి వివేకానంద ఆశయం, ఒక రామకృష్ణ పరమహంస ఆశయం, ఒక నారాయణ గురు ఆశయం. భారత జాతీయోద్యమ స్ఫూర్తితో అనేక మంది దీనికోసం వాళ్ళ స్వతంత్రోద్యమంలో పోరాడి ప్రాణాలు అర్పించి మా మరణం తర్వాత ఈ దేశంలో హిందూ ముస్లిం ఐక్యత ఉండాలని కోరుకున్నటువంటి ఒక ఆశయం కోసం మేము జయహో అనేటువంటిది పనిచేస్తున్నాం. ప్రధానంగా హిందూ ముస్లిం ఐక్యత వర్ధిల్లాలని. ప్రధానంగా మాకు ప్రధానమైన శ్లోకం ఏంటంటే దీంట్లో స్వామి వివేకానంద చెప్పినటువంటి విషయం మాకు ప్రధానంగా ఈ ప్రేరణ గురి చేసింది. వేదాంతము మేధస్సు, ఇస్లాం శరీరం అని స్వామి వివేకానంద చెప్పడం జరిగింది. ఆయన మహనీయుడు.
ఏమన్నారు? వేదాంతం,
వేదాంతం మేధస్సు, ఇస్లాం శరీరం. ఇప్పుడు మేధస్సు ఉంది, శరీరం బలంగా లేకపోతే పనిచేస్తుంది మేధస్సు? లేకుంటే శరీరం బలహీనంగా ఉంటే మేధస్సు పనిచేస్తుందా? రెండింటికి అవినాభావ సంబంధం ఉందని స్వామి వివేకానంద చెప్పాడు. అంతేకాకుండా స్వామి వివేకానంద అమెరికా ప్రపంచ మత సభలు జరిగినప్పుడు చికాగోలో ఏంటి వాళ్ళు అందరూ కూడా మా మతం గొప్పది, మా మతం గొప్పది ఏంటంటే స్వామి వివేకానంద మా సంస్కృతి గొప్పది, ఏ మతాల్లో ఎక్కడ మంచి ఉంటే మేము స్వీకరిస్తాం, ఈ భిన్న జాతులు, భిన్న సంస్కృతులు, భిన్న సాంప్రదాయాల కలకని తెలియజెప్పడంలోనే ప్రపంచంలో భారతదేశానికి ఎంతో ప్రపంచంలో ఉన్నతమైన విలువ ఇచ్చింది. స్వామి వివేకానంద ఆదర్శంలో మేము ముందుకు వెళ్తున్నాం. అంతేకాకుండా డిసెంబర్ 19 నుంచి జనవరి 30 వరకు దేశవ్యాప్తంగా మేము హిందూ ముస్లిం ఐక్యతా సదస్సులు నిర్వహిస్తాం. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 19వ తారీఖు ఒక జాతీయ సమ్మేళనం అనేది నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఈసారి నెల్లూరు దగ్గర గాంధీజీ పినాకిని ఆశ్రమంలో ఏర్పరచడం జరిగింది. మహనీయుడు గాంధీజీ అక్కడికి రావడం జరిగింది. దేశవ్యాప్తంగా వేలాది మంది అక్కడికి వచ్చి ఈ మతోన్మాదం అనేది ఏ మతంలో మతోన్మాదం ఉండే దేశానికి ప్రమాదం అని దాన్ని దూరం చేయాలని ఒక పెద్ద ప్రయత్నం జరిగింది. డిసెంబర్ 19 ప్రధానంగా రాంప్రసాద్ బిస్మిల్లా, అస్ఫకుల్లా ఖాన్, హిందూ ముస్లింలు వాళ్ళు పరస్పరం వేరే మతాలైనా కానీ ఈయనేమో ఆర్య సమాజ్, రాంప్రసాద్ బిస్మిల్లా భగవద్గీతను ఫాలో అవుతాడు, అస్ఫకుల్లా ఖాన్ ఏమో ఖురాన్ ఫాలో అవుతాడు. ఇద్దరు కూడా చనిపోయేటప్పుడు వాళ్ళు కోరుకున్నది ఒకటే, మా పట్ల ఎవరికైనా ప్రేమ అభిమానం ఉన్నాయంటే మేము చనిపోతున్న తర్వాత ఈ దేశం కోసం మేము బ్రిటిష్ వాళ్ళు ఉరిశిక్ష చేసేటప్పుడు మీరు హిందూ ముస్లిం ఐక్యత కోసం పనిచేయండి అని రాంప్రసాద్ బిస్మిల్లా, అస్ఫకుల్లా ఖాన్ ఇద్దరు నవ్వుతూ నవ్వుతూ ఉరికమ్మ వేసి ఈ ఆశయం కోసం పనిచేయడం జరిగింది. ఈ విధంగా అనేక మంది, అదే ఉద్దామ్ సింగ్ కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాడుతూ ఉరిశిక్ష చేసి నీ పేరేం పేరంటే రామ్ మహమ్మద్ సింగ్ అని ఉద్దామ్ సింగ్ కూడా చెప్పాడు. మహాత్మా గాంధీ కూడా జనవరి 30 తారీఖు మతోన్మాదుల చేతుల్లో కాల్చి అతను కూడా మహాత్మా గాంధీ కూడా హిందూ ముస్లిం ఐక్యత కోసం పనిచేసిన వ్యక్తి. అనేక మంది మహాపురుషులు, ఛత్రపతి శివాజీ కూడా ఎవరైతే దైవాగ్నికి వ్యతిరేకంగా ఇతర మతాలను తప్పులు పడుతున్నారో, విమర్శిస్తున్నారో వాళ్ళు దైవాగ్నికి వ్యతిరేకమని ఛత్రపతి శివాజీ మహానుభావుడు చెప్పాడు. ఛత్రపతి శివాజీ అంతా కూడా మత సామరస్యం కోసమే పనిచేశాడు. అదేవిధంగా అబ్దుల్ గఫార్ ఖాన్ కూడా ఎవరైతే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారో ప్రేమ, అభిమానం, ఆత్మీయత అనేటువంటిది వాళ్ళకి ఏమాత్రం కూడా తెలియదు, వాళ్ళంతా కూడా మతానికే వ్యతిరేకం అన్నాడు. జవహర్లాల్ నెహ్రూ కూడా ఎవరైతే ఇతర మతాలను దూషిస్తూ దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళ కోసం నేను చివరి క్షణం వరకు కూడా నేను పోరాడుతూ ఉంటానని జవహర్లాల్ నెహ్రూ చెప్పాడు. రామకృష్ణ పరమహంస ఎన్ని మతాలో అన్ని మార్గాలు, భగవంతుడిని ఏ ద్వారా అయినా అనేటువంటి చెప్పచ్చు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిందంటే దానికి హిందూ ముస్లింలు ఐక్యంగా మనం కలిసి పోరాడాం. వాళ్ళందరూ కూడా ఈ దేశం కోసం వాళ్ళ రక్తార్పణం చేసి వాళ్ళు ఈ దేశానికి స్వతంత్రం తెచ్చారు. కనుక ఇప్పుడు ఈరోజు కూడా మనం హిందూ ముస్లింలు అనేటువంటి దేశంలో పరిస్థితులు ఐక్యత అనేటువంటిది మత విద్వేషాలు జరుగుతున్నాయి. అక్కడక్కడ కూడా మత విద్వేషాలను పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కనుక ఏది జాతీయోద్యమంతో మనం హిందూ ముస్లిం ఐక్యతగా కలిసాం కనుక మనం మతవారిగా మనం విడిపోవద్దు, కలిసి ఐకమత్యంగా ఉంటేనే మన దేశం అభివృద్ధిగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో జాతీయోద్యమ స్ఫూర్తితో భారతదేశంలో మత సామరస్యాన్ని కాపాడు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు ప్రపంచంలో రెండో ప్రపంచ యుద్ధానికంటే మతోన్మాదం చేతుల్లోనే ప్రజలు ఎంతోమంది చనిపోయారు, లక్షలాది మంది. కనుక ఇప్పుడు ప్రధానంగా జరుగుతున్న ప్రయత్నం ఏంటంటే భారతదేశానికి కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా మతాల మధ్య యుద్ధ మతోన్మాదంతో ఒక పెద్ద ప్రమాదం ఉంది ప్రతి దేశంలో, ప్రతి చోట కూడా. కనుక అసలు మత సామరస్యానికి ప్రపంచానికి నేర్పిందే భారతదేశం. కనుక ప్రపంచం మారాలంటే ముందు భారతదేశం మారాలి అనేటువంటి ఉద్దేశంతో మత సామరస్యాన్ని స్థాపించాలి, ప్రపంచాన్ని మత విద్వేషాల నుంచి దూరం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ జయహో అనేటువంటి సంస్థ పనిచేస్తుంది. ప్రధానంగా దీనికి జై భారత్ వ్యవస్థాపకుడు రమణమూర్తి గారు అనే వ్యక్తి జై భారత్ అనేటువంటి ఒక సంస్థ 20 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడు. ఆయన అందరూ కలిసి అనేక మంది జయహో అనేటువంటి సంస్థను దానికి అనుబంధంగా ఉంటుంది. వారి యొక్క స్ఫూర్తితో ఈ కార్యక్రమాలన్నీ జయహో ముందుకు తీసుకుని వెళ్ళడం జరుగుతుంది.
ఈ అన్నమయ్య కళాక్షేత్ర పీఠం అసలు ఏ ఏ లక్ష్యం కోసం స్టార్ట్ చేసినారు? అసలు ఎట్లా స్టార్ట్ చేసినారు?
అన్నమయ్య కళాక్షేత్ర పీఠం ఏర్పరచడానికి ప్రేరణ ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి. తాళ్లపాక అన్నమాచార్యులు ప్రతిరోజు ఒక కీర్తన రాశారు. ఆ వెంకటేశ్వర స్వామి దైవానుగ్రహంతో తాళ్లపాక అన్నమాచార్యుల వారు జన్మించారు. ఏదైతే తాళ్లపాక అన్నమాచార్యుల వారు అన్నమయ్య సంకీర్తనలు వెంకటేశ్వర స్వామి ఏదైతే రాశారో అవి ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలని భజన, కోలాటము, చెక్క జానపద కళలు, భారతీయ సంగీత నృత్య కళలు, ఆశ్రమం వాటి యొక్క ప్రేరణతో వెంకటేశ్వర స్వామి తత్వాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలని స్థాపించడం జరిగింది. అంతేకాకుండా ప్రధానంగా ఈ పీఠం ఏర్పరచడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే తిరుమల కొండ పైన తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఇల్లు కూల్చివేయడం జరిగింది.
ఇల్లు కూల్చేసారా? అన్నమయ్య
ఇల్లు కూల్చేశారు. అదేవిధంగా అన్నమయ్య విగ్రహము, హనుమంతుని విగ్రహం కూడా తొలగించారు. అప్పుడు ఆ అన్నమయ్య విగ్రహం కూల్చివేసిన అనేది నా మనసును కలిచివేసింది. కానీ ఆ భగవంతుని అనుగ్రహంతో ఆ చర్చా సంవాదంలోనే వేరే వాళ్ళు వచ్చి స్వామీజీ ఇక్కడ ఆశ్రమం ఉంది, ప్లేస్ తీసుకోండి అని అక్కడ అన్నమయ్య కళాక్షేత్ర పీఠం అనేటువంటిది ఏర్పరచడం అనేది జరిగింది. ఒకటి అన్నమయ్య సంకీర్తనలు, అన్నమయ్య ఆలోచన విధానము, ఏదైతే అన్నమయ్య సమానత్వాన్ని తీసుకుని వెళ్ళాలనుకున్నాడో, బ్రహ్మం ఒకటే పరబ్రహ్మం ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెండు భూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒకటే, నీ సర్వమానవ సమానత్వాన్ని ఆ వెంకటేశ్వర స్వామి యొక్క తత్వాన్ని తెలియజేసిన వారు తాళ్లపాక అన్నమాచార్య. ఆయన సంకీర్తనలు. ఆ ఇండ్లు తిరిగి పునర్నిర్మించాలి, అన్నమయ్యకు తిరుపతి పట్టణంలో నడిబొడ్డులో ఒక కేంద్రం ఉండాలి, అన్నమయ్య యొక్క విశిష్టతను యావత్ దేశవ్యాప్తంగా తెలియజేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో అన్నమయ్య కళాక్షేత్ర పీఠాన్ని ఏర్పరచడం జరిగింది.
ఇప్పుడు కళాక్షేత్ర పీఠం ఆధ్వర్యంలో మరి మీరు అనుకున్న లక్ష్యం వైపు ఆ ఇండ్లు నిర్మించబడుతున్నాయా?
అన్నమయ్య గృహ నిర్మాణం కోసం కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతోనే ఈ ఉద్యమం అంతా జరిగింది. దాని మీద తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున 11,50,000 సంతకాలు సేకరించడం జరిగింది.
11,50,000.
11,50,000. చిలుకూరి బాలాజీ దేవస్థానం రంగరాజన్ స్వామి వారు ముందుండి 1,00,000 పైన సంతకాలు సేకరించాడు. ఆంధ్ర తెలంగాణ గ్రామ గ్రామాన ఒక బ్యానర్ కట్టేసి దానికి పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. దానికి జై భారత్ సంస్థ ముందు వరుసలో ఉండి వాళ్ళు దానికి వెన్నుదన్నుగా ఉండి సంతకాలు ఇదంతా చేయడం జరిగింది. దీని మీద హైదరాబాద్లో అన్నమయ్య గృహ సాధన సమితి అని ఏర్పడటం జరిగింది. హైదరాబాద్లో ఉండే ప్రముఖ సాధు సంతులందరూ ప్రముఖులు పాల్గొని గృహ సాధన సమితి ఏర్పడి సంతకాలు సేకరించడం, దాని తర్వాత 11,50,000 పూర్తయిన తర్వాత 3 నెలల పాటు ఆంధ్ర తెలంగాణలో ముఖ్యమైన అన్ని దేవస్థానాల్లో ఆ సంతకాలు తీసుకుని వెళ్ళి పూజలు చేయిస్తూ దేవస్థానానికి ఈవోకు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. దీని మీద అయితే అక్కడ దేవస్థానం అన్నమయ్య ఇల్లు కడతామని చెప్పి అక్కడ ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు ఇక్కడ తక్కువ స్థలంలో కడతామని చెప్పి ఉన్న క్రమంలో దాన్ని ఇటువంటిది కాదు విశాలంగా కట్టాలనడంతో ఈ చర్చలు జరుగుతూ గవర్నమెంట్ రావడం, గవర్నమెంట్ మార్పు రావడం అనేటువంటిది జరిగింది. నూతనంగా మొన్నే ఈ మధ్య జూన్ 19వ తారీఖు తాళ్ళపాక అన్నమాచార్యుల పుస్తకాన్ని ఆవిష్కరించి మళ్ళీ తిరిగి అన్నమయ్య గృహాన్ని పునర్నిర్మించాలని 40 మంది సాధు సంతులందరూ కూడా ఆ పుస్తకాన్ని ఆవిష్కరించి అన్నమయ్య గృహాన్ని నిర్మించి తీర్మానం చేయడం జరిగింది. నూతన చైర్మన్ గారు, ఈవో గారు అతి త్వరలో ప్రభుత్వానికి తెలియజేస్తాం. టీటీడీ అధికారులకు అతి త్వరలో గృహాన్ని కొత్త ప్రభుత్వం దేవాదాయ శాఖ అంతా కూడా నిర్మిస్తుందనే ఆశాభావంతో మేము ఉన్నాం.
మీరు తెలంగాణలో ఆంధ్రాలో అనేక పుణ్యక్షేత్రాలని, అక్కడికి దళితులని, కింది వర్గాలని తీసుకొని వేలాది మందిగా మీరు వెళ్తున్నారు. అసలు ఏంది?
హిందూ ధర్మం యొక్క నిజమైన తత్వము, సారాంశాన్ని మేము తీసుకుని వెళ్తున్నాం. హిందూ ధర్మం అంటేనే సమానత్వం. ఉపనిషత్తులు ఇసావాస్యమిదం సర్వం అన్నాయి. ఈ సృష్టి మొత్తం ఈశ్వరమయం అని చెప్పాయి. అంటే ప్రతి అణువు, ప్రతి ప్రదేశము, చెట్టు, పుట్ట, నువ్వు, నేను భగవంతుడు అని చెప్పాయి. అదేవిధంగా భగవద్గీత గ్రంథంలో కూడా విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తని సునీచైవ స్వపాకేచ పండితా సమదర్శన అని చెప్పాయి. విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుడు ఏనుగు, గోవును, కుక్కను, కుక్కమాంసం తినే సమానంగా చూసేవాడే నిజమైన జ్ఞానని. ఈ హిందూ ధర్మం తెలియనటువంటి వాళ్ళే అసమానత్వాన్ని పాటిస్తున్నారు. కాబట్టి గ్రంథాల్లో ఇది ఉందని సమానత్వాన్ని ప్రబోధిస్తున్నాం. ఈరోజు భజన చేసే వాళ్లకు సరైన భజనలు ఇవ్వని పరిస్థితుల్లో మొట్టమొదటి తిరుమల తిరుపతి దేవస్థానంలో 2 సంవత్సరాల క్రితం ఉద్యమించి అఖండ హరినామ సంకీర్తన ప్రారంభించడం జరిగింది. ఈవో గారు అందరూ అధికారులు పాల్గొని మహతి ఆడిటోరియం 4 రోజుల సాంస్కృతికోత్సవాలు చేయడం కూడా జరిగింది. దాని తర్వాత శ్రీకాళహస్తి, ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవస్థానం, కాణిపాకం, కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, మహానంది, యాదాద్రి అనేక చోట్ల గురువులకు సన్మానం చేయడం, అన్ని చోట్ల కూడా వేలాది మందితో ప్రతి చోట ప్రతి దేవస్థానం దగ్గర 3000 4000 భజన సన్మానాలు చేసి ఇక్కడ ఒక దైవమైన శక్తి ఉంది, ఇక్కడ మీరు భజనలు చేయండి నిరంతరం. అన్ని చోట్ల అన్నమయ్య కళాక్షేత్ర పీఠం ఆధ్వర్యంలో భజనలు జరుగుతున్నాయి. యాదాద్రిలో కూడా భజనలు కావాలని ఒకేసారి 10,000 మంది వెళ్ళి భజనలు చేసి భజనలు ప్రారంభించాలని జరిగింది. కొత్త దేవాదాయ శాఖ మంత్రి అతి త్వరలో కార్యక్రమం ఉంటుంది, భజనలు చేయించాలని చెప్తుంది. ఆంధ్రాలో కూడా దేవాదాయ శాఖ మంత్రితో మాట్లాడుతున్నాం. ఆంధ్ర తెలంగాణలో అన్ని పుణ్యక్షేత్రాల దగ్గర చాలా పుణ్యక్షేత్రాల్లో భజనలు ప్రారంభమైనాయి. ప్రతి పుణ్యక్షేత్రం దగ్గర భజనలు, హరినామ సంకీర్తనలు జరగాలి. భజన లేని గ్రామం ఉండకూడదు. అదేవిధంగా ప్రతి చోట భారతీయ సంగీత గుర్తులు పెద్ద ఎత్తున భరతనాట్యం గురించి నేర్చుకుంటూ వెళ్ళాలి. ఈ విషయాలను తీసుకొని వెళ్తున్నాం. ఎక్కడైనా కానీ అసమానత్వం జరుగుతుందంటే మేము వెంటనే స్పందించి ఇది భగవత్తత్వానికి వ్యతిరేకమని దాన్ని ఆపుతున్నాం. కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో నాతో పాటు ఒక పీఠాధిపతి ఎస్సీ వ్యక్తి వచ్చి వద్దనడం జరిగింది, ఆపివేశారు. మేము వెంటనే గమనించి నేను రమ్మంటే లోపలికి రాలేదు. బయటికి వెళ్ళిన తర్వాత ఎందుకు రాలేదంటే నువ్వు ఎస్సీ కాబట్టి నన్ను రమ్మనలేదు స్వామి, ఇక్కడ ఎస్సీలు ఎవరైనా కానీ గుడిలోకి రావడానికి ప్రవేశం లేదన్నాడు. నేను కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మరుసటి రోజే ఒక 3000 మందితో సమ్మేళనం జరిగింది. అక్కడ నా పక్కన కూర్చోబెట్టుకొని అతన్ని సత్యసాయి జిల్లా అధ్యక్షుడిగా ప్రకటించాను. ఇప్పుడు 9 నెలల నుంచి నిరంతరము ఆయన ఆధ్వర్యంలోనే భజనలు జరుగుతున్నాయి. ఈ విధంగా ఎక్కడికెక్కడ దేవాలయాల్లో అసమానత్వం ఉంటే మనుషులందరూ సమానమైనటువంటి విషయాలు తెలియచేస్తూ, ప్రధానంగా కలియుగంలో ముక్తికి మార్గం హరినామ సంకీర్తనే. ఈరోజు మనిషిని అత్యధికంగా బాధించేది ఆకలి, ఆర్థిక సమస్యలు ఎంతనో దానికంటే ఎక్కువ బాధించేది అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. కాబట్టి ఈ కలియుగంలో ముక్తి రావాలి. ఇక్కడ మనిషి సంపూర్ణంగా ఈ సమాజంలో ఉండే సమస్యలకు పరిష్కారం ఏంటంటే ప్రతి గ్రామంలో ప్రతి చోట్ల కూడా భగవంతుడి నామ సంకీర్తన చేయాలి. అందుకు దేవాలయాలు ఏదైతే భగవంతుడి నామ సంకీర్తన జరుగుతుందో ఇక్కడ జరుగుతుంటే గ్రామాల్లో కూడా జరుగుతుంది. ఈ వైబ్రేషన్స్ వచ్చి ఈ హింస, పరస్పర ద్వేషాలు ఇవన్నీ ఉండకుండా ఉంటాయని, భారతదేశం సస్యశ్యామలంగా ఆర్థిక సమస్యలు, దేశంలో ఘర్షణ లేకుండా భారతదేశం విశ్వగురువుగా విలసిల్లడానికి మేము ఈ భగవంతుడి నామ సంకీర్తన చేస్తున్నాం.
మీరు ఈ యాదాద్రికి వెళ్ళిన సందర్భంలో కొద్దిమంది ఈ 10,000 మందితోటి మీరు రావడం ఏంది, వాళ్ళను గుడిలోకి తీసుకెళ్ళడం ఏంది అని వ్యతిరేకిస్తూ మీకు మీ వద్దకు వచ్చిన సందర్భం వచ్చిందంటే ఏం చేశారు, ఏం జరిగింది?
అవును నాయన, మనకు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి అంటేనే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడు హరినామ సంకీర్తన చేస్తూ ఉంటే అడ్డుకుంటే ఆ లక్ష్మీ నరసింహస్వామి బయలుదేరి రావడం జరిగింది. యాదాద్రిలో కూడా మమ్మల్ని అక్కడికి హరినామ సంకీర్తన కోసం తెలంగాణలో ఉండే గ్రామ గ్రామం నుంచి ఒక 10,000 మంది అక్కడికి రావడం జరిగింది. కొద్దిమంది ఈ అందరికీ దేవాలయ ప్రవేశం ఏంటి, మనుషులందరూ సమానం ఏంటని మమ్మల్ని అడ్డుకోవడానికి జరిగింది. అయితే మేము ఓం నమో లక్ష్మీ నరసింహాయ నమః అన్నాం. మమ్మల్ని వాళ్ళు దూషించారు, కొట్టడానికి కూడా రావడం అనేటువంటి జరిగింది. కానీ భక్తులందరూ కూడా మీరేం చేస్తున్నారు, భజన భగవంతుడి దగ్గర అందరూ సమానమైన ఒక్కసారి 10,000 మంది ఓం నమో లక్ష్మీ నరసింహాయ నమః అనే తలకి ఒక్కసారి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోవడం అనేటువంటి జరిగింది. ఈ భక్తుల ఆగ్రహాన్ని ఇదంతా కూడా చూసి ఇది అక్కడ జరిగినటువంటి సంఘటన. ఓ 10,000 మంది తెలంగాణలో ఉండేటువంటి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిలో ప్రధాన అర్చకుడు అందరూ కూడా వచ్చి ఇన్ని వేల మంది దేవాలయ చరిత్రలు ఎక్కడికి కూడా రాదు, చాలా అద్భుతమైనటువంటి విషయం అన్నారు. కానీ 10,000 మంది వచ్చినా కానీ హరినామ సంకీర్తన ఒక నెల పాటు చేసి దాన్ని ఆపివేయడం జరిగింది. అప్పుడప్పుడు భజనలు జరుగుతున్నాయి. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారి దగ్గరికి వెళ్ళి ఆయన సంతకం పెట్టారు 365 డేస్కు. అతి త్వరలో యాదాద్రిలో 365లో హరినామ సంకీర్తన ప్రారంభమవుతుంది. దాని ద్వారా తెలంగాణలో ఎన్నో మార్పులు జరుగుతాయి.
ఇప్పుడు మీరు తీసుకెళ్ళిన 10,000 మందికి 365 రోజులు హరినామ సంకీర్తన జరగడం, వాళ్ళకు ఒక ఉపాధి లభించడం, అట్ the same time మీకు సంబంధించిన ఈ విద్వేషం నూరిపోసే వాళ్ళకు కూడా ఒక సమానత్వాన్ని బోధించే అవకాశం ఉందంటారా ఈ సందర్భంగా?
ఖచ్చితంగా నాయన. ఇప్పుడు వీళ్లకు ఉపాధి అనే అంశం వేరు. ఇక్కడ ఈ తెలంగాణ గ్రామంలో భజన చేసే వాళ్ళు అక్కడ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడు, అక్కడికి వెళ్ళి భజన చేస్తే మాలో ఒక పరివర్తన వస్తుంది, మా సమస్యలన్నీ పోతాయి అనేది ఒక పెద్ద భావన వాళ్ళకుంది. నిజంగా దేవుడు ఉన్నాడని వాళ్ళు నమ్ముతున్నారు వీళ్ళంతా కూడా. ఇక్కడికి వచ్చి ఎప్పుడైతే భజన చేస్తారో, భజనలో భజన వాళ్ళైతే 15 మంది, కోలాటంలో అయితే 25 మంది ఉంటారు. భజన వాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఉంటారు ఇక్కడ. కలిసి భజన చేస్తారు, కలిసి కోలాటం చేస్తారు. ఇక్కడ కులభావాలు అనేటువంటివి పోతాయి. రెండోది, మనం వాళ్ళని వ్యతిరేకించిన వాళ్ళు కూడా ఇక్కడ భజన ఈ వ్యవస్థ చూస్తే వాళ్ళు కూడా మారుతారు. ఈ విషయాలన్నీ జరగడం అనేవి ఈ భజన హరినామ సంకీర్తన ద్వారా కూడా వాళ్ళల్లో కూడా ఒక భగవతత్వం అక్కడ ఆ వైబ్రేషన్స్ ఆ వ్యాప్తి ఉంటుంది కాబట్టి వాళ్ళల్లో కూడా మంచి ఆలోచనలు వచ్చి వాళ్ళు కూడా మారుతారు. కనుక వాళ్ళందరినీ కూడా మేము ప్రేమిస్తాం. అటువంటి వాళ్ళల్లో మేము ఎక్కువ తక్కువలు ఉన్నాయనేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా పరివర్తన తేవడానికి ఆ ప్రేమతో వాళ్ళందరినీ కలిసి వివరిస్తాం. భగవద్గీత ఏం చెప్పింది, అనేక మంది మహాపురుషులు ఎట్లా పనిచేశారు చరిత్రలో, అనేక సంఘటనలు ప్రేమగా చెప్పడం ద్వారా వాళ్ళల్లో కూడా మార్పు అనేటువంటిది వస్తుంది. మనకు ప్రధానంగా మన హిందూ ధర్మ సారాంశమే అందరి జీవుల్లో ఒకే ఆత్మ ఉందని చెప్పింది, అందరిలోనూ పరమాత్మ ఉన్నాడని చెప్పింది. ఈశావాస్యమిదం సర్వం అంటే నువ్వు భగవంతుడే నేను భగవంతుడే అన్న తర్వాత నీలో నాలో ఉన్నది పరమాత్మ ఒకడే, ఎందుకు నా పైన అసహనంగా వ్యర్థంగా కోపిస్తున్నావు అని భజగోవిందంలో శంకరాచార్యుడు చెప్పాడు. కనుక నీలో నాలో ఒకే ఆత్మ ఉందన్న తర్వాత నువ్వు ద్వేషిస్తున్నా అంటే ఎవరిని ద్వేషిస్తున్నావు? నేను పరమాత్మను చేసించినట్టే ఇదే నిజమైన భగవతత్వం. ప్రేమతో కలిసి ఉన్నావు, అసమానత్వాలు వద్దని తెలియచేస్తే ప్రేమ ద్వారా సమాజంలో పరివర్తన వస్తుంది. అంతా ఆ భగవంతుడు చూసుకుంటాడు. మానవ ప్రయత్నం మనం చేయాలి.
అన్నమయ్య కళాక్షేత్రం పీఠం పేరుతోటి కుల అసమానతలకు వ్యతిరేకంగా, మరోవైపు జయహో సంస్థ పేరుతోటి హిందూ ముస్లిం ఐక్యత, భారతదేశంలో మతాలకు అతీతంగా ఐక్యంగా ఉండాలని చెప్తున్న మీ అంతిమ లక్ష్యం ఏంటి అసలు?
మా అంతిమ లక్ష్యం భగవంతుడు ప్రజలందరూ కలిసిమెలిసి ఉండాలా, ప్రేమతో ఉండాలని అనేక గ్రంథాల్లో కూడా తెలుపుతుంది. కనుక భగవంతుడి ఆజ్ఞకి వ్యతిరేకంగా ఈ సమాజంలో కుల విద్వేషాలు, మత విద్వేషాలు ఉండకూడదు. అందరూ కూడా ఈ సృష్టి ప్రపంచం అంతా కూడా భగవంతుడి యొక్క అనుసరణ వచ్చినటువంటిది ఏర్పడిందే. కనుక ఇక్కడ ఒకరు ఎక్కువ తక్కువ అనేటువంటిది ఉండకూడదు. కానీ కాలాంతరంలో కులాల మధ్య విద్వేషాలు, ఇది ఎక్కువ కులం, మతాల మధ్య విద్వేషాలు అనేటువంటివి వచ్చాయి. దీనికోసం వేదాలు ఉపనిషత్తుల కాలం నుంచి ప్రారంభమైంది, ఇప్పటి నుంచి వచ్చింది కాదు. 5000 సంవత్సరాల నుంచి ఈ కుల విద్వేషాలకు వ్యతిరేకంగా, తర్వాత కాలక్రమేణా మతాలు వచ్చిన తర్వాత కలిసిన తర్వాత మత విద్వేషాల ఆధారంగా అనేక రకాల ప్రయత్నాలు అనేటువంటివి జరుగుతున్నాయి. ఉపనిషత్తుల్లో వజ్రోపనిషత్తు అనే ఒక పుస్తకం ఉంది, రవిచంద్ గారు అని రాశారు, వారి పేరు అదే అనుకుంటాను. దాంట్లో ఆ రోజుల్లోనే కుల నిర్మూలన జరగాలని వజ్రోపనిషత్తు అనేటువంటి పుస్తకం ఉంది. అనేక మంది ఈ అన్నమయ్య కూడా ఈ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి. నారాయణ గురు మానవ జాతి అంతా ఒకటని, ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడు తెలియజేసిన వ్యక్తి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా సర్వమానవులను సమముగా ప్రేమించు, కులమత భేదాలొద్దు, కాపు జాతి నేల కరుణించు మానే శృతులు, కాళికాంబ వీర కాళికాంబ అని తెలియజేసిన వ్యక్తి. యోగి వేమన కూడా కులము గలవాడు, గోత్రము గలవాడు, విద్య చేత విర్రవీగువాడు, పసిడిగల్గ బానిస కొడుకులని యోగి వేమన కూడా చెప్పాడు. కర్ణాటక బసవేశ్వరుడు కావచ్చు, అనేక మంది మహాపురుషులు, మహానుభావులు అందరూ కూడా, మహనీయులు అంతా కూడా మానవ జాతి అంతా కూడా ఒకటే, కలహించుకోవద్దు, కులాల పేరుతో మతాల పేరుతో ప్రేమగా ఉండండి, కలిసి జీవించండి, ప్రతి మనిషిలో భగవంతుడు ఉన్నాడు అని బోధించినటువంటి మహానుభావులే. కాబట్టి ఈ భారతీయ యొక్క మూల సందేశాన్ని అంతా వాళ్ళ ఆ మహనీయుల యొక్క బాటలోనే మేము కూడా మా ప్రయాణాన్ని, వాళ్ళ ఆశయాలు ఇంకా నెరవేరలేదు. వాళ్ళ ఆశయం ఏంటి?
ఏంటి వాళ్ళ
భగవంతుని తత్వం. భగవంతుని తత్వం ఏంటి? ఈ భూమి మీద ఒక హింస కూడా జరగద్దు. భగవంతుడు ఏమనుకుంటాడు? ఒక మనిషిని మరొక మనిషి కొట్టాలనుకుంటాడా? ఒక మనిషిని మరొక మనిషి ద్వేషించాలనుకుంటాడా? అక్కడ ఎక్కడా లేదు కదా. భగవంతుడు భగవద్గీతలో ఏం చెప్పబడింది? అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమే అని చెప్పబడింది. సమస్త ప్రాణుల ఎడల ద్వేషభావం లేనివాడు, అహంకారం మమకారం లేనివాడు, సుఖ దుఃఖముల పట్ల సమభావం కలిగిన వాడు నాకు ఇష్టుడు అన్నది. సమస్త ప్రాణుల ఎడల ద్వేషభావం లేనివాడు, అహంకారము మమకారం లేనివాడు, సుఖ దుఃఖముల పట్ల సమభావం కలిగిన వాడు నాకు ఇష్టడు అన్నాడు. మరి అది చెప్పిన తర్వాత ఈ విధంగా ద్వేషించుకొని నాకు ఇష్టడు అని చెప్తున్నాడు కదా. కనుక ఈ ద్వేషించే వాళ్ళు కులాల పట్ల గ్రంథాలకు భౌతికత కూడా వ్యతిరేకం. ఈ మహాపురుషులంతా భగవత్ తత్వం బోధించారు. భగవంతుడి తత్వం ఇది. ద్వేషాలు, రాగాలు, కక్షలు, కార్పణ్యాలు లేకుండా మనుషులంతా ప్రేమతో కలిసి జీవించేదే భగవంతుడు. ఈ విధంగా సమాజం ఉండాలనేటువంటిదే భగవంతుడికి. కనుక ఈ దీనికి విరుద్ధంగా ఉన్నప్పుడు భగవతత్వం ఇది కాదని వాళ్ళందరూ కూడా సంఘ సంస్కర్తల్లాగా, భక్తి ఉద్యమకారులాగా చైతన్యం తీసుకుని వచ్చాడు. ఇంకా సమాజంలో అవి ఉన్నాయి కాబట్టి మేము కూడా భక్తి ఆధారంగా మీరు భగవంతుని నమ్ముకోండి, భగవంతుని ప్రార్థించండి, మీరు మీలో మార్పు వస్తుంది. ఈ అరిషడ్వర్గాలే అన్నిటికీ కారణం. ఈ అరిషడ్వర్గాలు పోవాలని ఆ మహనీయుల బాటలో మేము ప్రయత్నం చేస్తున్నాం.
Thank you very much Swami గారు. ప్రజలారా విన్నారు కదా, కుల అసమానతలు ఉండకూడదు, మతాలు కూడా కలిసి ఉండాలి. భగవత్ తత్వం అంటే మనుషులు ప్రేమించుకోవడం, ద్వేష భావనలతోటి మనుషుల మధ్య విద్వేషాలు సృష్టించడం కాదు అని చెప్పేసి స్వామి గారు చెప్తున్నారు. మరి ఆయన చెప్పిన అనేక అంశాలు మీ ముందు ఇంటర్వ్యూలో ఉన్నాయి, తప్పకుండా మీ కామెంట్ రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.